స్పష్టంగా చెప్పాడు కదా. ఏంటి? ఎవరైతే ఫలితం ఆశించకుండా చేస్తూ ఉంటాడో వాడే యోగి అనిపించుకుంటాడు. ఫలితాన్ని ఆశించవద్దు. ఏ శ్లోకంలో చెప్పాడు? ఇది చాలాసార్లు చెప్పుకున్నాం శ్లోకం అది. ఏంటి? కర్మణ్యేవాధికారస్తే కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మాతే సంగోష్ట కర్మణి. చెయ్యి, నువ్వు నువ్వు కర్మలు చేయొద్దు అని చెప్పలేదు, కర్మలు చెయ్యి, వాటి మీద ఫలితము మాత్రమే నీకు మళ్ళీ మళ్ళీ జన్మ తెప్పిస్తోంది. కర్మల వలన ఎప్పుడూ జన్మ రాదు, గుర్తుపెట్టుకోండి. నువ్వు చేసే కర్మల వలన నీకు మళ్ళీ జన్మ మళ్ళీ మళ్ళీ జన్మ అనేది రాదు. ఆ కర్మ మీద ఫలితం వల్లనే నీకు జన్మ మళ్ళీ వస్తోంది. కర్మల మీద ఫలితమే నీకు కష్టాలు తెచ్చిపెడుతోంది. కనుక ఉత్తరాయణంలో నిష్కామ మార్గం, నిష్కామ కర్మయోగమే ఉత్తరాయణము. ఏ సమయం అయితే నువ్వు ధ్యానం చేస్తూ ఉంటావో అదంతా కూడా నువ్వు ఉత్తరాయణంలో ఉన్నట్టే. భౌతికమైన ఈ క్యాలెండర్లో ఉత్తరాయణ కాలం ఆరు నెలలు, దక్షిణ కాలం ఆరు నెలలు, అది మర్చిపోండి. అది ఎవరికి అంటే ధ్యానం గురించి తెలియని వాళ్లకు, యోగం గురించి తెలియని వాళ్ళకు మాత్రమే, అజ్ఞానులకు మాత్రమే అది. మళ్ళీ మళ్ళీ చెప్తాను, అజ్ఞానులకు, అమాయకులకు, ఏమీ తెలియని వారికి మాత్రమే క్యాలెండర్లోను పంచాంగంలోనూ ఉన్న ఉత్తరాయణము దక్షిణాయనము అనే ఆ కాలములు. జ్ఞాని వాటి గురించి పట్టించుకోడు, వాటి గురించి పట్టించుకోడు. ఎంతసేపు అయితే ఈ ధ్యాన యోగంలో ఉంటాడో అది ఉత్తరాయణము. లాహిరి మహాశయుల్ని ఉత్తరాయణం గురి గురించి అడిగినప్పుడు తాను వివరించి, నాకు ఇప్పుడు ఉత్తరాయణ సమయం ఆసన్నమైనది అని ధ్యానంలోకి వెళ్తాడు. చాలాసేపు ఆయన గురించి కాచుకొని ఉంటారు. ఒకరోజు ఆయన ఎక్కువసేపు తన యొక్క యోగ సిద్ధిలో ఉండిపోతాడు. సత్సంగానికి సమయం అవుతుంది, చాలా సమయం అయిపోయింది, అందరూ కాచుకొని ఉంటారు. కానీ ఆయన ఈ లోకానికి రాలేదు.
ఎంతో సమయం ఆయన దగ్గరికి పోయి ఆయన ఎవరు కదపరు, ఎవరు లేపరు, ఎవరు ఇబ్బంది పెట్టరు. అలాగే నిశ్శబ్దంగా ఉన్నారు. అప్పటి ఆయన ఆయన దగ్గరికి వచ్చేటువంటి వారు ఎలా ఉన్నారు? నిశ్శబ్దంగా ఉన్నారు. తమ తోచిన విధంగా కామంగా కూర్చొని ఉన్నారు. మనమారి కాదు. మాస్టర్ రాకపోతే అనేక రకాల మాటలు వస్తూ ఉంటాయన్నమాట. మాట్లాడుతూనే ఉంటారు, గట్టిగా మాట్లాడుతూనే ఉంటారు. పాపం అప్పుడు అట్లా అలాంటి వాళ్ళు లేదు. మీకున్న జ్ఞానం పాపం అప్పుడు లేకపోయింది. మాట్లాడుకుందామనే జ్ఞానం అప్పుడు లేకపోయింది పాపం వాళ్ళకు. చాలా నిశ్శబ్దంగా ఉన్నారు. ఎప్పుడో దిగొస్తాడు. దిగొచ్చి ఏమంటారు ఆయన? నేను ఉత్తరాయణంలో ఉండి వచ్చాను ఇంతసేపు అని చెప్పాడు. ఏంటండి, ఇంతసేపు నేను ఉత్తరాయణంలో ఉన్నాను. పాపం ఒక ఆయన అమాయకుడు వచ్చి అడుగుతాడు, అదేంటి స్వామి ఇప్పుడు దక్షిణాయన కాలం కదా జరుగుతూ ఉన్నది. ఆయన పండితుడు, ఆయన పండితుడు ఆయన వచ్చి అడుగుతాడు, ఇప్పుడు దక్షిణాకాలం కదా జరుగుతూ ఉండేది, మరి మీరేమో ఉత్తరాయణంలో ఉండి వచ్చాయని చెప్తున్నారు మీరు. ఆయన పక్కపక్క నవ్వుతాడు, మీ అమాయకత్వానికి నాకు నవ్వు వస్తున్నది అని ఆయన వివరిస్తారు. ఇంతసేపు మనం తెలుసుకున్నాం కదా, ఉత్తరాయణము దక్షిణాయనము మొదటి భాగం తెలుసుకున్నాం కదా, దాన్ని ఆయన వివరిస్తారు. అది మర్చిపోండి మీరు. భౌతికమైన పంచాంగంలో ఉన్న ఉత్తరాయణం దక్షిణాయనం మర్చిపోండి. అశ్రద్ధ దానాహ పురుష. చూడండి, ఎవడైతే అశ్రద్ధ లేకుండా శ్రద్ధగా చేస్తూ ఉంటాడో వాడికి మాత్రమే నేను నేను లభిస్తాను, నేను పొందుతాను. శ్రద్ధ ఉండాలి. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. నువ్వు కొంచెం చేసినా చాలు, శ్రద్ధగా చెయ్యి. గంటలు గంటలు కూర్చోవలసిన అవసరం లేదు. కొంతసేపు సాధన చేసినా చాలు, శ్రద్ధగా చెయ్యి. ఐదు నిమిషాల శ్రద్ధగా చెయ్యి. యస సర్వే సమారంభ కామ సంకల్ప వర్జితాః. ఎవడైతే తమ కామ సంకల్పాలన్నీ వదిలిపెట్టి శ్రద్ధగా యోగం చేస్తూ ఉంటాడో, యస సర్వే సమారంభ కామ సంకల్ప వర్జితాః, సమారంభం కలిపి ఉండడం, కామ సంకల్ప వర్జితాః వదిలిపెట్టడం, పూర్తి వదిలిపెట్టడం, అప్పుడే వానిలో జ్ఞానం అనే అగ్ని మొదలవుతుంది. పంచాగ్నులు ఉన్నాయి తెలుసు కదా మనకు. ఆ పంచాగ్నుల్లో ముఖ్యమైనది జ్ఞానాగ్ని.
అగ్నులు ప్రధానంగా పంచాగ్నులు ఉన్నాయి, ఇంకా ఇత ఇతర అగ్నులు చాలా ఉన్నాయి. ఈ పంచాగ్నుల్లో ముఖ్యమైనది జ్ఞానాగ్ని. ఎవడైతే ఈ సంకల్పాలు వదిలిపెట్టి కర్మలు చేస్తూ ఉంటాడో వాడిలో జ్ఞానాగ్ని ప్రజ్వలిల్లుతుంది. అప్పుడే వాడి పాపాలన్నీ కూడా భస్మమైపోతాయి. కొన్ని వందల లక్షల జన్మలైనా సరే ఎన్నో జన్మల్లో చేసిన మహాపాపాలు నశించిపోతాయి. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటే మన కర్మల వల్ల వచ్చిన ఫలితమును, పాపమును కూడా దగ్ధము చేసే, భస్మము చేసే శక్తి దేనికి ఉంది అంటే ఒక జ్ఞానాగ్నికి మాత్రమే ఉంది. ఇంకా ఏ అగ్నికి లేదు, ఇంకా ఏ అగ్నికి లేదు, జ్ఞానాగ్నికి మాత్రమే ఉంది. మరి జ్ఞానాగ్ని ఎలా పుడుతుంది? ఇక్కడ ఉన్నది జ్ఞానాగ్ని. పంచాగ్నుల గురించి మరొకసారి తెలుసుకుందాం, ఇప్పుడే వద్దు, మళ్ళీ తెలుసుకుందాం, అదొక కాన్సెప్ట్గా తెలుసుకుందాం పంచాగ్నుల గురించి. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం తమాహు పండితం, అటువంటి వాడే యోగి, పండితుడు, అంటే జ్ఞానంతో వచ్చిన పండితుడు అని చెప్తారు. మరి మనకు స్పష్టంగా మనకు భగవద్గీతలో ఇంత ఆ వివరంగా యోగం గురించి, భోగం గురించి, రోగం గురించి, కర్మ గురించి, అకర్మ గురించి మనకు ఇంత బోధించిన మనం మాత్రము కర్మల వైపే వెళ్తూ ఉన్నాము, కామకర్మల వైపే వెళ్తున్నాము, మళ్ళీ మళ్ళీ కష్టాల పాలవుతున్నాము. సార్ పలానా చోటికి పోతే మా కోరిక తీరుతాం సార్, తిరుమలకు వెళ్ళి స్వామివారిని ముక్కుంటే మా కోరికల్ని తీరుతున్నాయి. ఏం తీరవు? తీరుతాయి. నేను తీరవు అని చెప్పడం లేదు, తీరుతాయి. అంత మాత్రం చేత నీకు మళ్ళీ జన్మ రాకుండా ఉంటుంది అంటే ఖచ్చితంగా జన్మ వస్తుంది. ఎందుకంటే నీకు మళ్ళీ మళ్ళీ జన్మ కోరుకుంటున్నావు. మరి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళే కోటాను కోట్ల మంది యొక్క కోరికల్ని తీరుతున్నాయా? ప్రతి ఒక్కరు చెప్తున్నారా మా కోరికలు తీరుతున్నాయని? కొంతమంది చెప్తున్నారు. మరి కొంతమందికి తీరడం ఏంటి, మరి కొంతమందికి తీరకపోవడం ఏంటి? ఎలా తీరుతున్నాయి అంటే, నువ్వు గత జన్మలో నువ్వు ఏమైనా సంథింగ్ చేసుకున్నావా, పుణ్యకర్మ చేసుకున్నావా, దాంట్లోంచి తీసి నీ కోరిక తీరుస్తాడు ఆయన. ఆయచితంగా ఏది రాదు, గుర్తుపెట్టుకోండి. నీకు స్వామి దగ్గరికి వెళ్ళి ఒక కోరిక తీరింది అంటే, వెళ్ళావు, ముక్కున్నావు, కోరిక తీరింది అంటే అది నీవు చేసుకునే దాన్ని బట్టే.
నువ్వు ఏమైనా పుణ్యం చేసి ఉన్నావా, పుణ్యకర్మ చేసి ఉన్నావా, దాంట్లో నుంచి ఎనర్జీ తీసి నీ కోరిక తీరుస్తాడు అంతే. తనేమీ తీర్చడు. మరి శ్రీకృష్ణ పరమాత్మ ద్రౌపదీదేవికి వస్త్రాపహరణం కాకుండా కాపాడాడంటే అంతకుముందు ఆవిడ ఏం చేసింది చూశాడు. వెనక్కు వెనక్కు వెళ్ళాడు. వెనక చూస్తే ఆవిడ వస్త్రదానం చేసింది, అత్యవసర సమయంలో వస్త్రదానం చేసింది, సంథింగ్ చేసింది. ఓహో, కాబట్టి ఆ కర్మ ఫలితాన్ని ఇప్పుడు ఇస్తానని చెప్పేసి మానవ సంరక్షణ కాపాడాడు. ఏమీ చేయకుండా ఉంటే అందుకే దానం చేయండి అని చెప్పేది. దానం చేయండి, ఫలితం మాత్రం ఆశించిందండి. ఆవిడ ఫలితం ఆశించకుండా చేసింది. ఓ, ఈ రోజు శ్రీకృష్ణ పరమాత్మకు వేలు తెగిపోతే నేను కట్టుకడుతున్నాను, దీనివల్ల నాకు ఎంతో పుణ్యం వచ్చింది అని అనుకుని ఉంటే, మళ్ళీ మళ్ళీ చెప్తాను, శ్రీకృష్ణ పరమాత్మ వేలు తెగినప్పుడు ఏదో ఆవిడ కట్టుకట్టింది. ఆవిడ కట్టుకట్టేటప్పుడు ఆ సంకల్పం అంటే రక్తం కారుకోకుండా కట్టుకట్టేసింది తన యొక్క చీరని చించి. ఈయనకు మహానుభావుడు పరమాత్ముడు, ఈయనకు నేను ఇది నా వస్త్రం చించి నేను కడుతున్నాను, నాకు ఎంత పుణ్యం వచ్చిందో అని అనుకోని ఉండి ఉంటే ఆ కౌరవ సభలో మాన సంరక్షణ చేసి ఉండేవాడు కాదు. ఎందుకు? ఫలితం ఆశించింది. కానీ ఆవిడ ఫలితం ఆశించలేదు, వెంటనే చేసేసింది. కనుక అక్కడ తీసుకొచ్చి ఇక్కడ సర్దాడు, సేమ్ సర్దుబాటు చేశాడు అంతే. గుర్తుపెట్టుకోండి, ప్రతి దేవుడు కోరిక తీరుతున్నాయి అంటే ఏమవుతోంది? అడ్జస్ట్మెంట్ చేస్తున్నారు అంతే. అక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తున్నారు, అంటే మీది మీకే ఇస్తున్నారు, తన్ని తీసి ఇవ్వటం లేదు. ఇలా తీరుస్తూ పోతే కోరికలు తను చేసుకున్న తపశ్శక్తి యోగశక్తి అంతా జీరో అయిపోతుంది. వెంకటేశ్వర స్వామి లేడా అంటే ఉన్నాడు. వెంకటేశ్వర అనే వ్యక్తి అనే మహాయోగి ఉన్నారు. ఇప్పటికీ తిరుమల కొండల్లో ఆయన తిరుగుతూనే ఉన్నారు. కేవలం రాయి కాదు, ఇప్పటికీ ఆయన శక్తి తిరుమల కొండల్లో బ్రహ్మాండంగా ఉంది. ధ్యాన యోగులకు ఎంతో మందికి ఆయన అనుభవం చూపించాడు. నిష్కామంగా ధ్యానం చేసుకునే వారికి ఆయన ఎంతో ఎంతో మందికి దర్శనం కూడా ఇచ్చాడు. కనుక అది ఆ, కేవలము నల్లని రాయి ఆ రాయి ఇది కాదు, నిజంగా ఉన్నాడు వెంకటేశ్వర స్వామి, ఇప్పటికీ ఉన్నారు. ఆయన శక్తి ఇప్పటికీ ఉన్నది, ఎప్పటికీ ఉంటుంది.
కాకపోతే దాన్ని నమ్మి వెళ్ళి కోరికల కోసం పోతున్నావు చూసావా, నువ్వు చేసుకున్న అంతకుముందు చేసుకున్న పుణ్యముల కర్మలోంచి తీసి నీకు ఇస్తున్నావు తప్ప తన శక్తిని తాను ఇవ్వటం లేదు. ఎవరిని వాళ్ళు ఉద్ధరించుకో అని చెప్పాడు కదా కృష్ణ పరమాత్మ, ఉద్ధరేదాత్మాత్మానం, నిన్ను ఉద్ధరించుకో. అర్జునుడు చెప్పింది ఇది, నేను నిన్ను ఉద్ధరించడానికి రాలేదు, నన్ను నేను ఉద్ధరించుకున్నాను, అలాగా నిన్ను నువ్వు ఉద్ధరించుకో. నిన్ను నువ్వు ఉద్ధరించుకునే మార్గం ఇది. ఏ మార్గము? కృష్ణ మార్గము, శుక్ల మార్గంలో. శుక్ల మార్గం నిన్ను నువ్వు ఉద్ధరించుకోవచ్చు, కృష్ణ మార్గం నిన్ను నువ్వు మళ్ళీ మళ్ళీ జన్మ తెచ్చుకోవచ్చు. కాబట్టి భగవంతుడు నీకు మళ్ళీ జన్మను ఇవ్వడు, మోక్షాన్ని ఇవ్వడు. స్వామి నాకు మోక్షం ప్రసాదించు, ప్రసాదించడు. నాకు మళ్ళీ జన్మ ఇవ్వు, మళ్ళీ జన్మ ఇవ్వు అని కోరుకోవాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నువ్వు మనం చేసే కర్మలు బట్టి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మోక్షాన్ని ఇవ్వు అని ఇవ్వడు. అది మనం తెచ్చుకోవాలి. ఉద్ధరేదాత్మ ఆత్మనా ఆత్మన అవసాదయే అని కృష్ణ పరమాత్మ చెప్పాడు కదా. బుద్ధ భగవానుడు అప్పో దీపో భవ అని చెప్పాడు కదా. అప్పో దీపో భవ, ఎవడి వాడు ధరించుకోవాలి, ఎవడి జ్యోతి వాడు వెలిగించుకోవాలి. కనుక my dear friends, masters and gods, ఎంతసేపు అయితే ధ్యానం చేస్తూ ఉంటామో అది ఉత్తరాయణము. ధ్యానములో కూడా సంకల్పం పెట్టి చేశారనుకో, నువ్వు దక్షిణాయనంలో ఉన్నట్టే. గుర్తుపెట్టుకోండి, మళ్ళీ చెప్తాను, మీకు నచ్చితే క్లాప్స్ ఇవ్వండి. ధ్యానంలో కూడా సంకల్పం పెట్టి చేస్తే అది దక్షిణాయనమే. చాలా మంది బయలుదేరినారు, సంకల్పం పెట్టి చేయండి, ఈ సంకల్పం పెట్టుకోండి, ఆ సంకల్పం పెట్టుకోండి అని. అంటే మిమ్మల్ని మీకు తెలియకనే దక్షిణాయనంలోకి లాగేస్తున్నారు. అలా చెప్పడం వల్ల వాళ్ళకి ఉపయోగం లేదు, విన్న మీకు ఉపయోగపడదు. యస సర్వే సమారంభ కామ సంకల్ప వర్జితాః అని కృష్ణ పరమాత్మ ముత్తుకుంటూ ఉంటే మధ్యలో వీళ్ళు వచ్చి బొడిగాళ్ళు వచ్చి సంకల్పం పెట్టుకో అని చెప్తున్నారు. సంకల్పం పెట్టుకో, నీకు నీ రోగాలు పోతాయి, సంకల్పం పెట్టుకో, నీ కష్టాలు పోతాయి, సంకల్పం పెట్టుకో. రోగాలు పోతాయి, కష్టాలు పోతాయి, కానీ అంతకన్నా పెద్ద కష్టమేమి, మళ్ళీ జన్మ తీసుకుంటావు. ఇప్పుడన్నా మానవుడిగా పుట్టావు, నెక్స్ట్ పశువుగా పుడతాము ఎవరు చూసాడు, పందిగా పుడతాము ఎవరు చూశాడు? నీచమైన యోను యోనుల్లో అమేధ్యంలో పురుగుగాను పుట్టవచ్చు. వాడు చేసుకున్న దీన్ని బట్టి అమేధ్యంలో పురుగుగా పుట్టవచ్చు. ఎనభై నాలుగు లక్షల జన్మల్లో అదొక జన్మ ఉంది. కనుక నా దేహం పునః పునః శీఘ్రగతిన, అది మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకోండి. ఈ దేహం మళ్ళీ మళ్ళీ రాదు. ఉన్నప్పుడే దీన్ని కాపాడుకోవాలి, ఉన్నప్పుడే దీన్ని ఉపయోగించుకోవాలి.
ఎంతసేపు ధ్యాన సాధన చేస్తావో అంత నువ్వు ఉత్తరాయణంలో ఉన్నట్టు. ఎంతసేపు పరికిమాల మాటలు మాట్లాడుతుంటావో, ఎంతసేపు ఇతర యొక్క సంగతి తెలుసుకుంటుంటావో అదంతా దక్షిణాయనంలో ఉన్నట్టే. అలా లెక్కేసుకుంటే ఒక రోజులో మనం ఉత్తరాయణంలో ఉన్న కాలం ఎంత, దక్షిణాయనంలో ఉన్న కాలం ఎంత? ఒక రోజులో దక్షిణాయనంలో ఉన్న కాలం ఎంత, ఉత్తరాయణంలో ఉన్న కాలం ఎంత? చాలా సంవత్సరాల పాటు దక్షిణాయనంలో ఉన్నాము. దినయామిన్యౌ సాయం ప్రాతః శిశిరవసంతౌ పునరాయాతః కాలక్రీడి గచ్చాత్యాహు తదపి నముంచతి ఆశావాయు. పాపం శంకరాచార్యుల వారు కూడా ఎంత బాధపడుతూ చెప్పారో, ఒరే నాయనా తెలుసుకోరా, ఉదయం అవుతోంది, సాయంత్రం అయిపోయింది. ఆయన చెప్పేది ఏమిది మనకు తెలీదా? ఈరోజు పొద్దున్నే లేచినాము, ఇప్పటికి రాత్రి అయిపోయింది, అంటే ఒక రోజు గడిచిపోయింది. శిశిర వసంతో పునరాయాత, ఇప్పుడు శిశిర శిశిర ఋతువు జరుగుతోంది ఇప్పుడు, అవునా? ఋతువుల్లో చివరిదేది శిశిరము. దీని తర్వాత ఏమొస్తుంది? వసంతము. అంటే మీ ఒక సంవత్సరం అయిపోతుంది. శిశిర వసంతం పునరాయాత, రోజులు గడిచిపోతున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. చూస్తూ చూస్తుండగానే కాలం అనే ఆటలో నీ ఆయుష్ తగ్గిపోతూ ఉన్నది. తగ్గిపోయిందా లేదా మన ఆయుష్? ఒక్కొక్కరు యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు ఉందంటే మన ఆయు ప్రమాణంలో డెబ్బై ఏళ్ళు అయిపోయింది, ఖర్చు పెట్టేశాము. యాభై ఏళ్ళు అయింది, ఖర్చు పెట్టాము. ముప్పై ఏళ్ళు అయింది, ఖర్చు పెట్టాము. అది మళ్ళీ వస్తుందా? ఖర్చు పెట్టిన డబ్బును మళ్ళీ సంపాదించుకోవచ్చు. పునర్విత్తం, అవునా? పునర్విత్తం, విత్తం మళ్ళీ మళ్ళీ సంపాదించుకోవచ్చు, సంపదలు ఆస్తులు సంపాదించుకోవచ్చు. కానీ నీ ఆయుష్ని మళ్ళీ సంపాదించుకుంటావా? ఈ దేహం ఈ జన్మలో నీకు ఇచ్చిన ఆయు ప్రమాణము మళ్ళీ ఒక్క ఒక్క శ్వాస నువ్వు సంపాదించుకోగలవా? లేదే. కాలక్రీడితి గత్యాత్యాయు, అయినా కూడా తదపి అయినా కూడా తదపి నముంచతి ఆశావాయు. ఆశ అంటేనే కామకర్మ, అంతే కదా. ఆశ లేని వాడు ఎవడన్నా ఉన్నాడా? ఆశనే శ్వాసగా తీసుకుంటున్న వాళ్లే కోట్ల మంది ఉన్నారు, అవునా? ఆశనే శ్వాసగా. నీ శ్వాస ఏది అంటే స్వామి నా ఆశే నా శ్వాస అంటారు. <laughs> ఆశే నా శ్వాస, నిరాశే శ్వాస. ఆశ నిరాశల మధ్య కొట్టి పెట్టుకోకపోతున్నాం. అయినా కూడా వీడికి ఆశ చావట్లేదే. ఆశ పడ్డావు అంటే మళ్ళీ జన్మ తీసుకున్నావు అని అర్థం. బా ఈ జన్మలో ఈ మొగుంతో ఏ ఏ సాలైపోయిందమ్మి, ఇలాంటి మొగుడు నాకు జన్మ జన్మలకు వద్దు అన్నావు అనుకో. ఇలా ఎంతమంది అనుకుంటారో ఆడవాళ్ళు. నాకు చెప్పకుండా పర్వాలేదు లేనమ్మా, నాకు చెప్పకపోయినా పర్వాలేదు, నాకు ఒప్పుకోకుండా పర్వాలేదు, కానీ ఏమి బా జన్మ జన్మలకు ఇలాంటి మొగుడు వద్దప్ప అని ఖచ్చితంగా. అలాగే వీళ్ళే కాదు పురుషులు అనుకుంటారు, జన్మ జన్మలకు ఇలాంటి భార్య నాకు వద్దప్ప అంటే మళ్ళీ జన్మలకు కోరుకుంటున్నాను అర్థం, అంతే కదా. జన్మ జన్మలకు నాకు ఇలాంటి భార్య వద్దప్ప అంటే ఏమి మళ్ళీ మళ్ళీ జన్మలు కావాలి, ఇటువంటి భార్య వద్దు ఇంకో భార్య కావాలి అని అర్థం. ఇప్పుడు వచ్చిన భార్య కన్నా అప్పుడు వచ్చిన భార్య ఇంకొంచెం ఇంకెంత అధ్వానంగా వస్తుందో ఎవరు చూసినాడు? ఇప్పుడు వచ్చిన మొగుడి కన్నా మళ్ళీ వచ్చే జన్మ మొగుడు ఎలాంటి అధ్వానమైన వస్తాడో ఎవరు చూసినాడు? ఈ జన్మలో నువ్వు మొగుడిని రాచి రంపాన పెట్టింటావు కదా, మానసికంగా ఎంత బాధ పెట్టింటావు కదా, ఆ మొగుల్ని మానసికంగా ఎంత చిత్రమ చేసింటావు కదా, వాడు ఏం చేసినా వీళ్ళు ఒప్పుకోదు. వాడు కూర్చున్న తప్పే, లేచిన తప్పే, మాట్లాడిన తప్పే, ఏం చేయకపోయినా తప్పే. వద్దులేప నాకెందుకు ఎవరితో కాముగా ఉందాం అనుకున్నా అనుకో, అది తప్పే. ఈవిడితో నాకెందుకు కాముగా ఉందాం అనుకున్నావు అనుకో. మరి రవి సార్ చెప్పాడు కదా, మౌనం ఉంటే మేలబ్బా మౌనం అని. మౌనం ఉన్నవాడు తప్పే. అంటే వాళ్ళ మాటలు భరించలేరు, వాళ్ళ మౌనాన్ని భరించలేరు. ఇలాంటి వాళ్ళకి ఏమవుతుంది, మళ్ళీ ఇలాంటి మొగుడు వస్తాడంటే కూర్చుంటే దెబ్బ, లేస్తే దెబ్బ, నరకం పెట్టి చూపించేవాడు వస్తాడు. కాబట్టి ఇప్పుడే జాగ్రత్తగా మీ మొగుల్ని బాగా చూసుకోండి, ఇప్పుడే మీ మొగుల్ని బాధ పెట్టుకోకుండా చూసుకోండి, అలాగే మీ భార్యల్ని బాధ బాధ పెట్టుకోకుండా చూసుకోండి, మళ్ళీ మళ్ళీ జన్మ లేకోకుండా. ఆశ ఇన్ని రకాలుగా ఆశ ఉంది. ప్రతి చిన్న ఆశ కూడా ఒక జన్మంతే కారణమవుతుంది, గుర్తుపెట్టుకోండి. అదే శంకరాచార్యుల వారు చెప్పాడు, తదపి నిముంచతి ఆశావాయువు. ఆశనే ఆశనే వాడు వాయువుగా తీసుకుంటున్నాడంట. చూడండి, ఆశ ఆశాన్ని వదిలిపెట్టలేదు ఆయన. ఆశాన్ని వదిలిపెట్టింటే పర్వాలేదు అనుకోవచ్చు, అంటే వాడు వాయువునే ఆశగా తీసుకుంటున్నాడు. అంటే ప్రతి ఉచ్ఛ్వాస నిశ్వాసలోనూ వాడు ఆశలే ఉన్నాడు.
ఎవరికైనా నీకు చావు వస్తుందంటే వాడు ఒప్పుకుంటాడా? చావు వస్తుందంటే ఒప్పుకుంటాడా? వాడు ఇంకా వందేళ్ళు బతకాలనుకుంటాడు, ఇంకా వంద సంవత్సరాలు ఇంకా యవ్వనంగా ఉండాలి, ఇంకేమైనా అనుభవించాలి. యయాతి మారి యయాతి కోరుకున్నాడు కదా, నాకు తృప్తి లేదు, నేను ఇంకా సర్వ సర్వ స్వర్గ సుఖాలను అనుభవించలేదు, ఇంకా నాకు యవ్వనం కావాలి అంటే వృద్ధాప్యం వచ్చేసింది, అయ్యో స్వామి ఏం చేయాలని తపస్సు చేస్తే ఎవడన్నా ఒక యువకుడు వాడి యవ్వనాన్ని నువ్వు ఇస్తే తీసుకో, ఎవడన్నా ఇస్తాడా? యవ్వనం అనేది భగవంతుడు ఇచ్చిన వరము, మనం పొందిన వరము. బాల్యము యవ్వనము వరము. ఇంకా అక్కడ తర్వాత అవన్నీ కూడా శాపమే. మరి ఈ శాపాన్ని కూడా వరంగా మార్చుకోమంటుంది శాస్త్రం. వృద్ధాప్యం కూడా వరంగా మార్చుకోవచ్చు. శాస్త్రం ఏం చెప్పింది తెలిసిన, బాల్యంలో జూదం గురించి తెలుసుకోవాలంట. బాల్యంలో జూదం గురించి తెలుసుకోవాలి, జూదం గురించి మాట్లాడాలి. యవ్వనంలో స్త్రీ గురించి మాట్లాడుకోవాలి యవ్వనంలో. మరి వృద్ధాప్యంలో వేటి గురించి మాట్లాడుకోవాలి? పై రెండిగా కాకుండా మరొకటి గురించి మాట్లాడుకోవాలి. మరి ఏంటిది బాల్యం అంటే ఏంటి, యవ్వనం అంటే ఏంటి, వృద్ధాప్యం అంటే ఏంటి అనేది మరొక కాన్సెప్ట్ తెలుసుకుందాం. ఈ పంచాగ్నులు తెలుసుకునేటప్పుడు బాల్య యవ్వన వృద్ధాప్య దశల్లో ఏ ఎందుకు శాస్త్రం ఎలా చెప్పింది అన్నది అప్పుడు తెలుసుకుందాం. ఓకే my dear masters, కనుక మనం ఇప్పుడు రెండు మార్గాలను తెలుసుకుందాము. ఏది ఉత్తమమైన మార్గము, ఏది అధమమైన మార్గం. నీచ మార్గం కాదు. చేసే పూజలు, హోమాలు, జపాలు, తపాలు నీచం కాదు, తక్కువ అని కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. వాటి వల్ల మళ్ళీ జన్మ వస్తుంది అని చెప్తున్నాడు. కనుక నువ్వు ఆ మార్గం వెళ్తావా, ఈ మార్గం వెళ్తావా? అసలు దానహ పురుష ధర్మ సాక్ష్యాపరంతప, ఏది శ్రద్ధతో చేస్తావో అది చేయమన్నాడు. కనుక మన విచక్షణ జ్ఞానంతో మనం ప్రవర్తిద్దాం, ధ్యానమే చేద్దాం, నిష్కామ కర్మంతో ఈ ప్రాణాయామం చేస్తాం. ముక్కోటి పాపాలు, ముక్కోటి పాపాలు కాదు, కోటాను కోట్ల పాపాలు ప్రాణాయామం చేయడమే మహాధర్మం, చేయకపోవడమే అధర్మం. ప్రాణాయామో మహాధర్మో వేదనామప్య గోచర సర్వ పుణ్యస సారోహి పాపరాశి తులానరా.
చూడండి ఎంత బాగా స్పష్టంగా చెప్పడం జరిగిందో. పూర్వజన్మార్జిత పాపం నానా దుష్కర్మ పాతకం నశ్యత్యేవ మహాదేవ ధన్యతో యోగత, అటువంటి వాడే ధన్యుడు అని చెప్తా ఉంది అనమాట. ప్రాణాయామం మహాధర్మం, ప్రాణాయామం చేయడమే మహాధర్మం అంట. అదేంటో మళ్ళీ తెలుసుకుందాం. ఓకే, అందరికీ ధన్యవాదములు.